అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మీ అందరికీ ముందుగా mahasivaratri పర్వదిన శుభాకాంక్షలు. ఈ పండుగ శుభవేళ మీకు srikalahasti ఆలయాన్ని దర్శింపచేయబోతున్నాను. ఆలయ విశేషాల్ని మీరు కనులారా దర్శించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. ఇంకెందుకు ఆలస్యం, వెళదాం పదండి, చూద్దాం. ఓం నమః శివాయ. మనమివాళ పవిత్రమైన, ప్రశస్త్యమైన, ప్రత్యేకమైనటువంటి శివాలయానికి వెళ్తున్నాము. ఎదురుగా టీవీగా మీకు గాలిగోపురం కనిపిస్తుంది. ఇదే srikalahasti దేవాలయం. మీ అందరికీ తెలిసిందే, srikalahasti andhrapradesh రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో ఉంది అని. srikalahasti అంటే ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకు అంత ప్రత్యేకమైనది అంటే, ప్రపంచంలో ప్రాణమున్న శివలింగం కేవలం srikalahasti లో మాత్రమే ఉంటుంది. అదేంటో మీ అందరికీ తెలుసు, vayulingam అని. పంచభూతాలలో ఒకటైనటువంటి vayulingam srikalahasti లో మాత్రమే దర్శనమిస్తుంది. అదే ప్రాణమున్న శివలింగం అని అంటారు. ప్రపంచంలో మరెక్కడా ఇలాంటి శివలింగం మనకు కనిపించదు. అందుకనే srikalahasti ఎంతో ప్రశస్త్యమైనది, పవిత్రమైనది, ప్రత్యేకమైనది. ఈ mahasivaratri పర్వదిన శుభవేళ మీకోసం srikalahasti దేవాలయాన్ని చూపించబోతున్నాను. చూసి తరించండి. మరి మీలో చాలామందికి తెలుసు srikalahasti అంటే ఏంటి అని. దాని అర్థం మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ నా భావనలో మీకు చెబుతాను. తెలిసిన వాళ్లకు సరే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అన్న భావన. srikalahasti లో శ్రీ కాళహస్తి ఈ మూడు మీకు తెలిసిందే. శ్రీ అనగా సాలెపురుగు, కాళము అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు ఇక్కడ పరమశివుణ్ణి సేవించి తరించాయి. ఆ కారణం చేతనే ఈ ప్రదేశానికి srikalahasti అనే పేరు వచ్చింది అని మనకు తెలుసు. చూడండి, ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభము పసిడి కాంతులీనుతూ ఎలా ఉందో అలా ఇక్కడ స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడిగా భక్తుల చేత పూజలందుకుంటున్నాడు.
ఈ ఆలయానికి చాలా విశేషాలున్నాయండి. నేను ఒక్కొక్కటిగా మీకు చెప్పుకుంటూ వెళ్తాను. చాలామందికి తెలిసే ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా ఈ srikalahasti క్షేత్రం వచ్చేసి సువర్ణముఖి నదీ తీరంలో ఉంది. మీ అందరికీ తెలిసిందే, నదీ తీరాల్లోనే మనకు ఎక్కువ పుణ్యక్షేత్రాలు ఉంటాయి. దీన్నే తీర్థక్షేత్రాలు అని కూడా అంటారు. అలాంటి ఒక తీర్థక్షేత్రమే srikalahasti. మీ అందరికీ bhakta kannappa గురించి తెలిసే ఉంటుంది. శివుడికి మహాభక్తుడు. తను అంతకుముందు తన పేరు తిన్నడు. తిన్నడు శివుడిని సేవించి భక్త కన్నప్పగా చరిత్రలో నిలిచిపోయిన ప్రదేశము కూడా ఇదే కావడం మరో విశేషం. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇందాక నేను చెప్పాను, ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి ప్రాణం ఉన్న శివలింగం srikalahasti లో మాత్రమే ఉంది. ఆ ప్రాణమున్న శివలింగమే vayulingam. పంచభూతాలకు సంబంధించి vayulingam ఇక్కడ మనకు srikalahasti లో ఉంది. ఏంటి దీని ప్రత్యేకత, విశేషత అంటే, గర్భాలయం తలుపులు మూసినా స్వామివారికి ఎదురుగా ఉన్నటువంటి దీపం గాలికి కదులుతూ ఉంటుంది, అంటే రెపరెపలాడుతూ ఉంటుందన్నమాట. ఈ కారణం చేత ఇక్కడి శివలింగాన్ని vayulingam అని అంటారు. సాధారణంగా శైవ క్షేత్రాలన్నిటిలోనూ శివలింగం అనేది మనకు నున్నగా, నల్లగా, గుండ్రంగా కనిపిస్తుంది. కానీ srikalahasti లో అందుకు భిన్నంగా ఉంటుంది. శివలింగం తెల్లగాను నలుపలుకలుగా ఉండడం ఇక్కడి విశేషం. చూసారా ఎన్ని విశేషాలున్నాయో ఈ ఆలయానికి. మరో విశేషం చెబుతాను. అదేంటంటే, పార్వతీదేవికి పరమశివుడు పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించింది కూడా ఇక్కడే అని మనకు స్థల పురాణాన్ని బట్టి అవగతమవుతోంది. ఈ కారణంగానే ఇక్కడ అమ్మవారు jnana prasoonamba గా కొలవబడుతున్నారు. సువర్ణముఖి నది ఉత్తరం వైపు ప్రవహిస్తూ ఉంటే శివలింగం పశ్చిమాభిముఖంగా ఉండడం మరో విశేషంగా చెబుతూ ఉంటారు. చూస్తున్నారు కదండి ఎన్ని విశేషాలు ఉన్నాయి. పంచభూత లింగాలలో vayulingam అత్యంత శక్తిమంతమైనదిగా మనకు ఆధ్యాత్మిక గ్రంథాలను చూస్తే తెలుస్తుందండి. అందువల్లనే అర్చకులు సైతం ఈ లింగాన్ని తాకకుండా ఉత్సవమూర్తికి అభిషేకం జరుపుతూ ఉంటారు. అటు పురాణపరమైన నేపథ్యం, ఇటు చారిత్రకపరమైన వైభవం కలిగినటువంటి ఈ తీర్థక్షేత్రంలో శివుడికి అభిషేకించకపోవడం అంటే అభిషేకం చెయ్యకపోవడం ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తుంది. దాన్నే విశిష్టతగా మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి ఎన్నో ప్రత్యేకతలకు ఆలవాలమైనటువంటి ఈ యొక్క srikalahasti క్షేత్రంలో మనమున్నాము. ఈ mahasivaratri పర్వదిన సందర్భంగా మనం ఈ ఆలయాన్ని దర్శించడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదండి, మీ అందరికీ తెలుసు అక్కన్న మాదన్నలు వాళ్ళు ప్రతిష్ఠించిన శివలింగాలు ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఇది మాదన్న ప్రతిష్ఠిత లింగము, మీకు తెలుస్తోంది కదండి. అలాగే ఈ పక్కనే అక్కన్న ప్రతిష్ఠించినటువంటి శివలింగం కూడా ఉంది. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం, అసంఖ్యాకమైనటువంటి భక్తుల ఆగమనంతో నిరంతరం srikalahasti క్షేత్రం భక్త సందోహంతో కిటకిటలాడుతూ ఉంటుంది అని చెప్పడం ఏమాత్రము అతిశయోక్తి కాదు. చూస్తున్నారు కదండి, ఆలయ ప్రాంగణంలో ఉన్నాము మనం. చాలా బాగుంటుందండి. అన్న ప్రసాదం ఉంటుంది ఇక్కడ, అలాగే అన్నదాన వితరణము ఉంటుంది. దీనికి ఇటువైపు గాలిగోపురం, అటువైపు గాలిగోపురం, చాలా గేట్లుంటాయండి వెళ్ళడానికి. ఈ మార్గం గుండా మనం బయటికి వెళితేనే ఆ పక్కనే మనకు bhakta kannappa ఆలయానికి వెళ్ళే దారి ఉంటుందండి, పక్కనే ఉంటుంది. అలా మెట్లు ఎక్కి ఒక 100 పైగా ఉంటాయండి. ఆ మెట్లన్నిటినీ ఎక్కుతూ మనం పైకి వెళ్ళాలి. అలాగే bhakta kannappa ఆలయాన్ని దర్శించి ఆ కొండ మీద పైకి చూసినట్లయితే శివపార్వతుల విగ్రహాలండి చాలా అద్భుతంగా ఉంటాయి. శివపార్వతుల విగ్రహాల్ని కూడా మనం అక్కడ దర్శించుకోవచ్చన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా mahasivaratri కి ఎన్నో పూజలు జరుగుతూ ఉంటాయి, ప్రత్యేక పూజలు. మీ అందరికీ తెలిసిందే, srikalahasti అనగానే రాహుకేతువుల పూజకు సంబంధించి. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఇక్కడ ప్రధానంగా రాహుకేతువుల పూజలు చాలా ఇదిగా విశేషంగా చేస్తారండి. చాలామంది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ రాహుకేతువుల పూజల్ని జరుపుకుంటూ ఉంటారన్నమాట. అందుకనే ఈ యొక్క srikalahasti క్షేత్రం అనేది ఎంతో ప్రత్యేకమైనదిగా భక్తులు భావిస్తారు. andhrapradesh రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో తిరుపతి నుంచి సుమారుగా ఒక 36 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయం ఉంది. అలాగే ఈ ఆలయానికి చెంతలోనే మనకు భరద్వాజ తీర్థం ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే భరద్వాజ మహర్షి గురించి. ఆ తీర్థాన్ని కూడా మీకు చూపిస్తాను మరో వీడియోలో.
మనం bhakta kannappa ఆలయాన్ని కూడా సందర్శించుకుందాం. ఇలా చూడండి, దక్షిణ ద్వారం, ఉత్తర ద్వారం, ఇట్లా రకరకాల ద్వారాలుంటాయి. ఎన్నో అంగళ్ళుంటాయి. మనకు కావలసిన వస్తువులు, పూజా సామాగ్రి, స్వామివారి పురాణ చరిత్రలకు సంబంధించిన పుస్తకాలు చాలా ఉంటాయండి. ఇక్కడ ఎన్నో గుళ్ళు. మరీ ముఖ్యంగా ఈ తిరుపతికి దగ్గరగా ఉండడం వల్ల తిరుపతికి ఏడుకొండల వాడిని, వెంకటేశ్వర స్వామిని దర్శించిన వాళ్ళందరూ ఇటు srikalahasti కి రావడం, అటు కాణిపాకం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇదే సువర్ణముఖి నది. సువర్ణముఖి నది నుంచి మనం చూస్తున్నాము. ఈ రోడ్డు గుండా అలా ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఎదురుగా గాలిగోపురం కనిపిస్తుంది srikalahasteeswara ఆలయానికి సంబంధించి. సువర్ణముఖి నది ఎంతో పవిత్రమైనటువంటి నది. ఇక్కడ mahasivatri అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎక్కడ శివాలయాలున్నా అక్కడ mahasivatri ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది అని మీ అందరికీ తెలుసు. అయితే srikalahasti లో మరింత ప్రత్యేకంగా, మరింత శోభాయమానంగా ఈ యొక్క mahasivatri పర్వదిన వేడుకల్ని చేస్తారు. ఆలయాన్ని, ఆలయ పరిసరాల్ని కూడా ఎంతో అద్భుతంగా ముస్తాబు చేస్తారు. ఇక్కడ దుర్గమ్మ ఆలయం కూడా ఉందండి. ఈ నుంచి అలా కొంచెం ముందుకు వెళితే కంచికి కూడా వెళ్ళొచ్చు మనం. కంచి కామాక్షి అంటారు కదా, ఆ యొక్క కంచి కూడా అటు ముందుకు వెళితే ఉంటుంది. సాధారణంగా తిరుపతికి ఏడుకొండలవాడు, శ్రీనివాసుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ srikalahasti కి వచ్చి ఇక్కడ స్వామివారిని, అలాగే అమ్మవారు jnana prasoonamba అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అయితే bhakta kannappa ఆలయానికి కొంతమంది వెళ్ళలేకపోతారు. ఎందుకంటే చాలా మెట్లున్నాయి, ఆ మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి. కాస్త వయోధికులు, చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు. అందుకని కొంతమంది bhakta kannappa ఆలయాన్ని దర్శించకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అందుకనే నేను bhakta kannappa ఆలయాన్ని, ఆ పరిసరాల్ని, ఆ మెట్లు ఎక్కి వీడియో తీశానండి. మీకు తర్వాత bhakta kannappa ఆలయాన్ని కూడా మన Sahitya TVలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అంటే చాలామంది చూసి ఉండరు కదండి, ఎందుకంటే అన్ని వందల మెట్లెక్కి ఎక్కే వాళ్ళు తక్కువ. కొంతమంది హడావుడిగా కూడా వెళ్ళి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకొని వెళ్ళే వాళ్ళు ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి తర్వాత వీడియోలో మీకు bhakta kannappa ఆలయాన్ని, అలాగే భరద్వాజ తీర్థాన్ని కూడా మీకు చూపిస్తానండి. ఈ యొక్క srikalahasti నేను తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ నా ఆత్మీయ మిత్రుడు సురేంద్ర రెడ్డి ఉంటారు.
తను నన్ను ఇక్కడ రిసీవ్ చేసుకొని తనే ఈ ఆలయాలన్నింటినీ చూపించారు. అలాగే ఈ srikalahasti లోనే ఒక 2 కిలోమీటర్లు అవుట్స్కట్స్లో ఈ యొక్క మనకు అర్ధనారీశ్వర క్షేత్రం ఉంది. ఆ అర్ధనారీశ్వర క్షేత్రం కూడా ఎంతో విశేషమైనది. అది కూడా మన సాహిత్య టీవీలో ఉందండి. అర్ధనారీశ్వర క్షేత్రాలు 2 ఉన్నాయి మన సాహిత్య టీవీలో. ఒకటి హైదరాబాదులో గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నటువంటి అర్ధనారీశ్వర స్వామి దేవాలయము. అలాగే రీసెంట్గా నేను అప్లోడ్ చేశాను srikalahasti లో ఉన్నటువంటి అర్ధనారీశ్వర స్వామి దేవాలయం. అది కూడా ఎంతో ప్రత్యేకంగా విశేషంగా ఉంటుంది. చూడని వాళ్ళు మన సాహిత్య టీవీలోకి వెళ్ళి ఆ యొక్క అర్ధనారీశ్వర ఆలయాన్ని కూడా మీరు దర్శించండి. ఎందుకంటే ఇవి mahasivaratri పర్వదినాలు, ఎంతో పుణ్యప్రదమైనటువంటివి. మనం శివనామాన్ని జపించినా, పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా మనకెంతో పుణ్యఫలం లభిస్తుంది. చూస్తున్నారు కదండి శివపార్వతుల విగ్రహాలు. ఇక్కడ చాలామంది దీపాలు వెలిగించి పూజ చేస్తుంటారు. ఇదంతా srikalahasti ఆలయ ప్రాంగణంలోనేనండి. ఇది కూడా ఆలయ ప్రాంగణంలోనే. మీ అందరికీ ఆ యొక్క శివపార్వతుల యొక్క అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please watch, like, share and subscribe Sahitya TV.